వైఎస్ జగన్ నెల్లూరు పర్యటన నేపథ్యంలో జిల్లా YCP నేతలు హెలిప్యాడ్ను పరిశీలించారు. జగన్ నెల్లూరు పర్యటనకు అక్రమ కేసులు, దౌర్జన్యకాండలు కారణమని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తెలిపారు. అక్రమ కేసులో బెయిల్ కూడా రానివ్వకుండా గోవర్ధన్ రెడ్డిని ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు. ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిని ధ్వంసం చేశారన్నారు. YCP ప్రభుత్వంలో తాము అనుకుని ఉంటే లోకేష్ పాదయాత్ర జరిగేదా అని ప్రశ్నించారు. ఇబ్బందులకు గురి చేస్తున్న ప్రతి అధికారులను గుర్తుపెట్టుకుంటాం, భవిష్యత్తులో చట్టపరంగా వారిపై చర్యలు తీసుకుంటామని కారుమూరి తెలిపారు.
ప్రజలకి మీరు ఏవైతే వాగ్దానాలు చేశారో, ప్రజలకి ఏ సూపర్ సిక్స్లు అయితే చెప్పారో, జగన్మోహన్ రెడ్డి గారు చేసి మీ సూపర్ సిక్స్ అన్నీ కూడా అమలు చేస్తామని అధికారంలోకి వచ్చారో వాటిని మానేసి ఈ ఆంక్షలకు మీరు విలువలనిచ్చి ఆంక్షల్ని నెరవేర్చాలని చెప్పి కసితో డిపార్ట్మెంట్ పోలీస్ వ్యవస్థని అంతటినీ కూడా ఇంత దారుణంగా వాడుకుంటాం గతంలో ఎన్నడూ చూడలేదని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ ప్రజాభిమానం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ప్రజలు గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి అని వచ్చేవాళ్ళు ఉంటారు. మరి మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి మా నాయకులు అందరూ కూడా ఇక్కడ కార్యకర్తలే స్వాగతం పలుకుతున్నాం. కానీ